ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదకొండు జనాభా ప్రాతిపదికన షెడ్యూల్ కులాల జాబితాలో కులాల వారీగా జనాభాపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని, శ్రీ రాజీవ్ రంజాన్ మిశ్రా ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య కమిషన్ నివేదికలో మాదిగల సమన్యాయం జరగలేదని, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవైలో ఎస్సీ కులాలపై అధ్యయనం చేసిన శ్రీ జేసీ శర్మ ఏకసభ్య కమిషన్ను ప్రభుత్వం అమలు చేయాలని, ఎస్సీ కుల గణనను నిష్పక్షపాతంగా చేపట్టేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరుతూ ఏపీ ఎమ్మార్పీఎస్ పోరాట సమితి తరపున కలెక్టరేట్లోని ముట్టడించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మందకృష్ణ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉందని సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తీర్పు మేరకు రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏర్పాటు చేసింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. అయితే ఆ కమిషను మరి నవంబరు ఇరవై ఏడున బాధ్యత తీసుకొని ఈరోజు మార్చి పదకొండో తారీఖు నాడు కులగణాల సేకరణ చేసి ఇగో ఈ వర్గాలకు ఇంత శాతం రిజర్వేషన్లు వస్తాయని ఆయన పంపిణీ చేశారు. ఆ పంపిణీలో మాదిగలకు సామాజిక న్యాయం జరగలేదు, న్యాయబద్ధమైన రిజర్వేషన్లు రాలేదని చెప్పనేసి ఈరోజు మేము ఒక నిరసన వ్యక్తం చేస్తున్నాం ప్రభుత్వానికి. మీరు జనాభా లెక్కలు తీస్తే మరి ఆ జనాభా లెక్కలు చాలా తారుమారైనాయి. ఒక కులాన్ని పెంచుకున్నారు, ఒక కులాన్ని తగ్గించారు. అందు కాబట్టి మాకు రిజర్వేషన్లు ఆరు శాతం ఇవ్వడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇవాళ రోస్టర్ పాయింట్ తీసుకొస్తా ఉన్నారు. రోస్టర్లో వచ్చే ఉద్యోగాలు వంద ఉద్యోగాలలో మరి ఎస్సీలకు వచ్చేది పదహైదు ఉద్యోగాలు అయితే ఆ పదహైదు ఉద్యోగాలలో మాదిగలకు ఆరు వచ్చి మాలలకు ఏడు రావడం, ఉపకులాలకు ఒకటి ఇవ్వడం అంటే ఇది ఏమాత్రం న్యాయబద్ధంగా లేదు. ముప్పై సంవత్సరాల మాదిగలు చేసిన పోరాటం ఒక్క ఉద్యోగాన్ని సంపాదించుకున్నామని అడుగుతున్నాం. ఇదేనా సామాజిక న్యాయం అంటే? ప్రభుత్వాలు ఏదైనా చేసేటప్పుడు అన్ని కోణాల నుంచి చూడాలి, అందరికీ న్యాయం జరిగే విధంగా ఉందా లేదని చూడాలి. ఆ రకంగా చేస్తేనే మరి మీరు కూడా మరి ప్రభుత్వం అందరికీ న్యాయం చేసింది అని అనడానికి అవకాశం ఉంటుంది. కానీ ఒక కులాన్ని వ్యతిరేకిస్తున్న కులాన్ని ఇంకా మీరు మభ్య పెట్టడమో లేదంటే వాళ్ళు బుజ్జగించడమో చేసే ప్రయత్నంలో చేసి ఇవాళ మరి ఎనిమిది ఉద్యోగాలు వాళ్ళు కట్టబెట్టి మాకు ఆరిచ్చి మా ఉప కులాలకు ఒక్క ఉద్యోగం ఏంటంటే అది ఎక్కడ న్యాయమా అని చెప్పనేసి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని సమీక్షించాలి. ప్రభుత్వం నియమించిన మంత్రివర్గ ఉపసంఘము ఈ విషయాలు, కమిషన్ రిపోర్ట్లు అసమానత లేని కులాలు ఎన్ని ఉన్నాయో జేసీ శర్మ ఇచ్చిన రిపోర్టును ఇవన్నీ కూడా కులంకుశంగా పరిశీలన చేసి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు వారి జనాభాకు తగినంత రిజర్వేషన్లు ఇవ్వకపోతే రాష్ట్రంలో అందరగోళం గందరగోళమే కాదు, అది దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమానికి దారి తీస్తుందని చెప్పని మేము ప్రభుత్వాలకు గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి శాసనసభలో తీర్మానం గతంలో జరిగిన విధంగా లేదు, కానీ ఈరోజు న్యాయబద్ధంగా రిజర్వేషన్లు మాకు రావాల్సిన వాటా మాకు రావాలని నేను మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి దీన్ని పరిశీలన చేయండి, మాదిగ జనాభా ఎంత ఉంటే మాకంత ఇవ్వాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భారతదేశ వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు మరింత ఉధృతం చేయబోతాం. రిజర్వేషన్లు అనేది దయాదాక్షిణ్యాల వల్ల ఏ పార్టీల దయాదాక్షిణ్యంతో మాకు రాలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ అనే మహానుభావుడు కష్టపడి సాధించి పెట్టిన రిజర్వేషన్లను పంచడానికే మీకు అధికారం ఉంది తప్ప ఇష్టరాజ్యంగా దీని మీద పెత్తనం చెలాయిస్తే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరని చెప్పని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రిజర్వేషన్లు కల్పిస్తే కూడా మాకు అభ్యంతరం లేదు, కానీ కొన్ని కులాలను, అసమానత లేని కులాలను ఎస్సీ జాబితాలో కల్పించి ఎన్నికల్లో మాట ఇచ్చినాం కాబట్టి మాట నిలబెట్టుకుంటున్నామంటే అది మా దగ్గర కుదరదు అని చెప్పని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. జాతీయ కమిషన్కు దీన్ని లేఖ రాస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అసమానతలు లేని కులాలకు ప్రత్యేక రిజర్వేషన్లు తెస్తే కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మేము కూడా సపోర్ట్ చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.